హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం. ఇంకా పైకి పోదామని అయితే రెడీ అయినాం. వాకింగ్ పోదామని చెప్పేసి పైకి పోతున్నా. కొద్దిగా ఒక 15-20 మినిట్స్ వాకింగ్ చేసి వచ్చి మార్కెట్కి పోవాలి. ఈరోజు కూరగాయల మార్కెట్. ఇంట్లో ఆయిల్ అవి అవి లేవు, సరుకులు జర అవన్నీ తీసుకొచ్చుకోవాలి బయటికి పోయి. జర తొందరగా వద్దామని చెప్పేసి అయితే పైనకి వాకింగ్ పోతున్నా. బాయ్. పొద్దుగాల పోయలేను, పోయలే. చెట్టు జర వాళ్ళ ముఖమైన ఎందుకో.
పొద్దుగాల నిలువేలే అంటే ఇప్పుడే.
2 రోజులు నిన్న పోయలే, ఇలా పోయలే. అందుకే సాయంత్రం పూట పైకైతే పట్టుకొని వచ్చిన. ఇప్పుడు చెప్దాం అనుకుంటున్నా, కేసీఆర్ సినిమాకి పోదాం అనుకుంటున్నాం. మా సార్ తీసుకుపోతారా ఏమంటారో చూద్దాం.
నేను బిజీగా లేకపోతే పోదాం, బిజీగా ఉంటే మాత్రం క్యాన్సల్.
జబర్దస్త్ సుజాత ఫ్యాన్ అన్నమాట నేను. వాళ్ళనే సినిమా నాట చూద్దామని చెప్పేసి అయితే అనుకుంటున్నాం.
ఇద్దరు కట్టిన కుక్కరినట్టు వడతారు కదా.
మరి ఏమనుకుంటాడో. నేను ఆమె జోర్దార్ వార్తలలో న్యూస్ చెప్పినప్పుడు సంది ఆమెను ఫాలో చేస్తాను, నేను చూస్తా అన్ని ప్రతి ఒక్కటి.
వాయిస్.
అట్లా ఒక పాప రీసెంట్గా మంచిగా ఉందంట సినిమానైతే.
చాలామంది అంటారు.
మా ఊరోళ్ళు చూసినట్టున్నదట, మేము కూడా చూసేద్దామని అయితే ఈరోజు పోదాం అనుకుంటే లేడు సారు, సార్ వచ్చే వరకు లేట్ అయింది. ఎటన్నా నేను అడగనే అడగను, ఎక్కడికైనా పోదాం ఎక్కడికైనా తీసుకుపోదామని ఎప్పుడో సంవత్సరంలో ఒకసారి అడుగుతూనేమో ఇట్లాంటివి చెప్తాడు. రేపు పోదాం అనేసరికి బిజీగా ఉంటొద్దు అని అంటాడు. గట్ల ఉంటుంది, ఏం చేద్దాం.
బలగం సినిమా ఎట్లుందో బలగం సినిమా లెక్కుందట.
బలగం సినిమా చూసినామంటే ఇక మళ్ళీ ఇప్పటికి కూడా థియేటర్కి పోలేదు.
బలగం సినిమా లెక్కుందట అంటే అందరు చూడదగ్గ విధంగా ఉందట. మంచి సెంటిమెంటు బాగుందట, ఊరు గురించి ఉందట. చూడాలి, నాకు చూడాలి చూడాలి అనిపిస్తుంది కానీ అసలు సెట్ అయితే లేదు. వీలైతే రేపు పోదాం.
వీలైతే రేపు పోదాం. మరి మళ్ళీ వరుణ్ తీసుకొస్తే మరి సినిమాకి సెట్ కాదు కదా, అప్పుడే తీసుకొస్తాం.
వరుణ్ ఎన్ని గంటలకు?
వరుణ్ 4కి కానీ జర డల్లుగా ఉన్నాడు కదా, అప్పుడే తీసుకొద్దాం అనేది అనుకుంటున్నాం. ఇక సరే తీసుకొద్దాం, వాడు కూడా రాని తీరా.
సరే, 12 గంటలకు పోవాలి మరి. కర్మన్ ఘాట్కు 12 గంటలకే పడుతుంది అక్కడ.
వీలైతే రేపు లేదంటే సండే పోదాం.
ఎల్లుండి సండే, రేపు సాటర్డే.
నడుస్తుందిగా బాగానే, ఎప్పుడు ఫ్రీ అయితే అప్పుడు పోదాం. మరి సెట్ కానప్పుడు ఏం చేద్దాం కానీ. సరేనా, బాయ్ ఫ్రెండ్స్. వాకింగ్ చేయాలి, వాకింగ్ చేసి ఒక 20-30 మినిట్స్ వాకింగ్ చేయాలి, కిందికి పోవాలి, రెడీ కావాలి, డ్రెస్సింగ్ చేంజ్ చేయాలి, కూరగాయల మార్కెట్కి పోవాలి, రైతు బజారు, ఇంకా అఫ్జల్గంజ్, అదేంటిది అలియాబాద్,
ఆయిల్,
ఆయిల్ కాడికి పోవాలి, ఆయిల్ తీసుకోవాలి, ఇంటికి రావాలి, వంట చేయాలి.
కూరగాయలు కూరగాయలు తీసుకోవమ్మా.
7కి వచ్చేసరికి కూరగాయలు కూడా తీసుకోవాలి. ఈరోజు ఇక్కడ మార్కెట్ ఉంటుంది సంతోషిమాత గుడి కాడ,
ఫలక్నుమా సంతోషం. కూరగాయలా?
శుక్రవారం.
కూరగాయలు తీసుకో, నిమ్మకాయలు మర్చిపోకు చూడు.
మొన్న తీసుకెత్తే ఒడవనే ఒడవలేదు, అట్లనే ఉన్నాయి. అగో నిమ్మకాయలు తెచ్చిన రోజేమో ఒడవయి, లేని రోజేమో ఊకు అడుగుతాడు, తెచ్చినప్పుడు ఏమో వేస్ట్ అయితే పడేయాలి. ఇక ఉన్నాయి ఇంకున్నాయి.
అవి తీసుకోరా మా తమలపాకులు, అవి మళ్ళీ 15 డేస్ తింటా.
రెమెడీ తిను. మరి హనీ ఈడ తెచ్చుకుందామా, అంకుల్ దగ్గర తీసుకొస్తుంది.
ఆడ దొరుకుతుందో చూద్దాం ఫలక్నుమా అక్కడ.
దొరుకుతాడ తీసుకుందాం. ఫలక్నుమా ముంగట ఇట్లా గంపలు పెట్టుకొని ఇది చేస్తారు కదా, ప్యూరే అనుకుంటా, చూడాలి. దమనాడ దొరకకపోతే ఇక్కడ మన సీసాలు తీసుకుందాం, ఏది ఏమో ఉంటాయి కదా.
చిన్న సీసా తెద్దాం. ఇక కొన్ని రోజులు తిను, ఒక 10 డేస్.
రెమెడీ అంటే వాస్తవానికి తినాలి. అది ఎట్లా అంటే 30+ అయిన తర్వాత అవి హార్ట్ అటాక్లు వచ్చే ఛాన్స్ బాగున్నాయి కాబట్టి జర మా అమ్మగారు వాటికి బాగా చేస్తుంది అనమాట. ఇది జర నా గురించి వేడి వాటరు, నిమ్మకాయ వాటరు.
మంట చూడాలి ఎట్లా చేసేది మా పిల్లలాగా. మంట పెట్టుకోవాలి ఈరోజు, నిన్ననే పెట్టలేదు.
ఇలా ఉరుకుతలేవు నడుసుడే.
మా ఫ్రెండ్ ఒక వాకింగ్ బీకింగ్ ఏమద్దే ఉత్తర కాళ్ళు నొత్తాయి తిండి పని చేయన్నది.
<laughs>
తిండి పని చేయంటే ఎట్లా పోతాం? తిండి తినాలి, వాకింగ్ చేయాలి కదా. తిండి తినకుండా ఉంటే నీరసం కావని నేనన్నా.
కొంచెం తిండిస్తే కొంచెం కంట్రోల్ చేయాలని చెప్పంటే మితంగా తినాలమ్మా.
మనం తినేదే చాలా కంట్రోల్ డాడీ.
ఒక కప్పు రైస్ తినాలి, ఒక కప్పు రైస్ తీసుకోవాలి, కర్రీస్ ఎక్కువ తీసుకోవాలి. దాంట్లో కర్రీస్లు ఎట్లా అంటే దాంట్లో మన ఉప్పు, జీలకర్ర, మెంతులు, ఆవాలు అవన్నీ వేస్తారు కదా, దాంట్లో ప్రోటీన్లు ఉంటాయి అన్నమాట. ఈ రైస్లు ఎట్లా అంటే మనం గంజి వాడ పోసిన తర్వాత
మనము హెవీ తిండి తిననే తినము, హెవీ వెయిట్ ఉన్నామని మనం అనుకుంటున్నాం కానీ నార్మల్గానే ఉన్నాం. కానీ ఇంక ఎక్కువ కావద్దు అన్న బాధ అంతే.
గంజి వాడబోసిన తర్వాత ఏముండదు అమ్మ రైస్లా. అందుకే కర్రీస్ ఎప్పుడైనా అని మనం ఎంత తింటామో కర్రీ ఎక్కువ వేసుకోవాలి.
ఇది పోయిన సంవత్సరం చెట్టుకి
రైస్ ఎంతనో కర్రీ అంత వేసుకోవాలి. చూడు
ఇది 2 years back చెట్టు, దీన్ని తీసేయలేదు, మంచిగా పెద్దగా అయింది. ఇగో ఇవన్నీ ఈ ఇయర్యే. ఇగో ఇవి రెండు జర నలమకాలు వేసినా కానీ మంచిగానే ఉన్నది.
ఇవి మంచి పచ్చగా ఉన్నాయి అమ్మ, ఇవి ఎందుకు ఇట్లున్నాయి, అవి ఎందుకు అట్లా?
అది కుండీలలో బలం లేక ఊరికి పోయినప్పుడు ఎప్పుడు ఎర్రమని తెచ్చుకుందాం మర్చిపోకుండా, ఇలా పోసి పెట్టడానికి. వీటికి వస్తే జర నాకు మంచిగా అనిపిస్తుంది ప్రశాంతంగా, ఎందుకంటే డే అంతా ఇంటనే ఉంటాం కాబట్టి ఊరికే టీవీ చూస్తే మన నరాలు, ఆ ఇంట్లో పని దిమాగ్ ఖరాబ్. జర పైకి వస్తేనైతే నాకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. కానీ 5 గంటలకే చీకటి పడుతుంది, 5, 5:30కి. ఇప్పుడు
మస్తుంటుంది.
5:30 కల్లా చీకటి పడుతుంది. అప్పుడైతే 7 దాకా పైననే ఉంటుండే నేను, మంచిగా వెలుతురుగా ఉంటుండే 7 o'clock దాకా. అసలు తొందరగా చీకటి పడుతుంది. పిల్లలు కూడా చుమ్మ చీకటి అయినాక ఇంటికి వస్తారు. మా వాళ్ళు ఫోన్ చేస్తారు ఇంటికాంచి, ఇంకా పిల్లలు రాలేదంటే పరిశాన్ అవుతారు వాళ్ళు. వాళ్ళు పడుకునే టైం అన్నమాట, పడుకుంటారు కూడా ఆల్రెడీ
ఊర్లలో అంతే, ఈ పొద్దున్నాక జర కష్టం బాగుంటుంది అమ్మ. వ్యవసాయం చేసి వరి అది ఇది అన్నీ ఇది చేసి ఆ ఇంటికి వచ్చి వండుకొని తిని చేసే వరకు జర మొత్తం సుస్థ అయిపోతారు అన్న. బాడీ పెయిన్స్ బాగుంటాయి కానీ వాళ్ళకు చేసే పనులనే అవి మొత్తం.
వెళ్ళిపోతే. వాళ్ళు ఆ పని చేయకుండా కూడా మనలాగా ఇట్లా ఖాళీగా ఉండాలంటే వాళ్ళతోటి కాని పని, అసలు ఖాళీగా ఉండలేరు. ఫుల్ వర్క్. ఇప్పుడైతే వడ్లు అమ్మిరో లేదో ఇక అమ్మనట్టున్నారు. ఇప్పుడు మళ్ళీ నాటు ఒక 1 month దాకా చాలా పని ఉంటుంది. మాకు కూడా ఊరికి పోయేది ఉంది, పెళ్ళిళ్ళు అవే ఉన్నాయి. మరి కొన్ని బియ్యం వేస్తా అన్నారు, మరి వేస్తారా వేయరా నాకైతే డౌట్గానే అనిపిస్తుంది ఈసారి.
<laughs>
కొన్ని అయితే తెచ్చుకోవాలనుకుంటున్నాం, ఎందుకంటే పండించిన బియ్యం కాబట్టి జర అన్నం టేస్ట్ ఉంటుంది. ఇక్కడ ఎంత కొనుక్కున్నా అవి అంత టేస్ట్ అనిపిస్తలేవు. మా అమ్మ నాన్న పండించినవి కదా, వేరే వాళ్ళు అయితేనేమో ఇబ్బంది పడాలి కానీ అందుకని తెచ్చుకుందామని అయితే ఫిక్స్ అవుతున్నాం.
కొనుక్కోవాలి వాళ్ళ మీద వాళ్ళు పాపం వాళ్ళు
ఎందుకు కొనుక్కుంటాం, ఎందుకు కొనుక్కుంటాం? కష్టం చేస్తలేరా వాళ్ళు? కష్టం చేయన్నాడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎందుకు అరే వాళ్ళే కొనుక్కుంటారు కదా అని కొనుక్కుంటాం. వాళ్ళు కష్టం చేసిన రోజులు తెచ్చుకోవడం తినడమే.
అంటే నువ్వు కష్టం చేస్తే వాళ్ళకి ఏమైనా లాభం కలుగుతుందా?
నేను కష్టం చేస్తున్నాను అంటలేరు, వాళ్ళు కష్టం చేస్తారు కదా. వాళ్ళకు చేయని పరిస్థితిలో వాళ్ళు కొనుక్కున్నప్పుడు అట్లా మనం అరే వాళ్ళ దగ్గర నుండి ఏం తెచ్చుకోవద్దు అని అనుకోవాలి.
అట్లా.
అట్లా కాదమ్మా, ఇప్పుడు వాళ్ళు కష్టం చేస్తే నీకు పెట్టాలంటున్నావు, మరి నువ్వు కష్టం చేసి వాళ్ళకి పెడుతున్నావా? వాళ్ళు
నేను ఎందుకు పెడతా? నేను ఆడపిల్లని తెచ్చుకోవడం ఇప్పుడే.
ఇంకెన్ని రోజులు కష్టపడతారు వాళ్ళని?
పడాలి, ఉన్న రోజులు పడాలి. వాళ్ళ పిల్లల కోసం వాళ్ళు, మన పిల్లల కోసం మనం పడతలేము.
ఆ.
వాళ్ళు కూడా అంతే అనుకోవాలి. ఏం పెడుతున్నారు నాకు కష్టం చేసి బాగా స్కిప్పింగ్ ఆడ.